IB Express News కి స్వాగతం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల సదాశివపేట లో ఈ రోజు నిర్మల జగ్గారెడ్డి తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తో విద్యార్థులు ముఖాముఖి కార్యక్రమాన్ని కళాశాలలో ప్రిన్సిపాల్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం జనరేషన్ జెడ్ అనగా internet, smart phones, social media వంటి సాంకేతిక పరిజ్ఞానం తెలిసి సామాజిక స్పృహ కలిగిన తెలివైన యువతతో కూడిన ఈ జనరేషన్ జెడ్ వారు రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ని వివిధ ప్రశ్నలు అనగా బాల్యం నుండి రాజకీయ జీవితం, వారి వైవాహిక జీవితం మొదలగు ప్రశ్నలు వారిని అడగటం. వారు చాలా ఓపికగా విద్యార్థులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానము ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ బంగ్లా భారతి మాట్లాడుతూ ఇంగ్లీషు, తెలుగు సబ్జెక్టులలో ఇంటర్వ్యూ స్కిల్స్ ఎట్లా పెంపొందించుకోవాలి అనేదాని పై సర్టిఫికెట్ కోర్సు నిర్వహించడం, ఇంటర్వ్యూలో ప్రశ్నలు ఎట్లా అడగాలి అనే స్కిల్ పై వివిధ రకాలుగా తర్పేది ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చివరగా నిర్మల జగ్గారెడ్డిని తమ ఇంటర్వ్యూ స్కిల్ ద్వారా అనేక అనేక ప్రశ్నలు వారిని అడగడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు సంతోషం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో CDC chairman G Ram Reddy, ఆత్మ committee chairman Ramulu Goud, Sadasivpet marketing committee chairman Kumar, vice chairman Kandi Krishna, town president Satyanarayana, ex chairman మాజీ కౌన్సిలర్ జి రవి, విశ్వనాథం, సుభాష్, నాగరాజు మొదలుగా వారు పాల్గొన్నారు. కళాశాల సిబ్బంది వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ సిద్ధులు మురళీకృష్ణ, శకుంతల, సర్వయ్య, విద్యార్థి విద్యను పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది.
కరోతు కళ్యాణి ఆరోగ్యం ధన సంపదః షడ్దీపం జ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతిః పరబ్రహ్మ దీప జ్యోతిర్జనార్దనః దీపం మే పాపం ఓం దీపం నమోస్తుతే. तुषారహారధవళా యా శ్వేతావరదండమండితకరా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిः దేవవతి నిశ్శేషజాడ్యాపహా.
నిశ్శేషజాడ్యాపహ.
కమిటీ చైర్మన్ ప్రభు గారికి, D Bhavani, SSPD market chairman Kumar, తర్వాత వైస్ చైర్మన్ కంది కృష్ణ గారికి, బీకామ్ సెకండ్ ఇయర్ పి శివాని గారిని పుష్పగుచ్చం అందించవలసిందిగా కోరుతున్నాను. మాజీ మున్సిపల్ చైర్మన్ టి విశ్వనాథం గారికి పుష్పగుచ్చం అందించవలసిందిగా విజయలక్ష్మిని పుష్పగుచ్చం అందించబడుతున్నాను. విజయలక్ష్మి నిర్మలా జగ్గారెడ్డి గారిని కోరుతున్నాము. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో అందరూ సిడిసి చైర్మన్ జి రామ ఈ రోజు పోస్ట్పోన్ కావడం జరిగింది. ఇప్పుడు విద్యార్థుల యొక్క అంటే వారి యొక్క అంటే క్వశ్చన్స్ అనే కాదు కానీ వాళ్ళ యొక్క అభిప్రాయాలకు మేడం గారు తన యొక్క జీవితం యొక్క అనుభవాలు కానీ తర్వాత తన యొక్క రాజకీయ జీవితంలో ఎదురైనటువంటి సవాళ్లను వారికి యొక్క సమాధానం ద్వారా వారికి స్ఫూర్తి నింపాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మా కళాశాల యొక్క తెలుగు శాస్త్ర
మీరందరూ చూస్తున్నట్టున్నారు. అది ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు, అన్ని రకాలుగా సమాజంలో నిందలేసిండ్రు, ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలైన ఆయన మనోధైర్యంతో ఈ రోజు వరకు కూడా ఈ స్టేజ్. కాబట్టి ఆ మనోధైర్యంతో ఈరోజు సినిమా కూడా తీయాలి, నాలో ఉన్న బాధను కూడా 10 మంది పంచాలి, అందరికి కూడా అది ఒక అంటే యూస్ఫుల్ కావాలి. ధైర్యం ఎప్పుడు వస్తుంది, ధైర్యం ఎట్లా తెచ్చుకోవాలంటే ఆ సినిమా చూస్తే మీ అందరికి తెలుస్తుంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దు, అధైర్యపడకుండా జీవితంలో ముందుకెళ్ళాలని ఆ సినిమాలో ముగింపు ఉంటుందని నేను అనుకుంటా. మొత్తం సినిమా తెలియదు, ముగింపు నేను అదే అనుకుంటా. అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకెళ్ళాలి ప్రతి ఒక్కరు అనేది ఆ సినిమాలో ఉన్న ముఖ్య సారాంశం. 19 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది పొలిటికల్గా వచ్చి. ఏ ఒక్క రోజు సండే రోజు కూడా కలిసి ఉండము.
మేడం అట్లే మీ చేతుల మీదుగా ఆ యొక్క జ్ఞాపికను ఓపెన్ చేయవలసి కోరుతున్నాను. Madam open.
నువ్వు రాజీనామా చేయు అంటే రాజీనామా చేసిన రాజకీయానికి వచ్చిన.
ఎలా ఓవర్కమ్ చేస్తారు? ఆ మూమెంట్ని మీరు ఎలా తీసుకుంటారు? అది చెప్పండి.
గెలుపు ఓటమి, ఓసారి ఓడతాం ఓసారి గెలుస్తాం, దాన్ని పెద్ద ఇదిగా తీసుకునే అవసరం లేదు. రాజకీయము అనేది ఏంటంటే ప్రజా సేవ కోసం వస్తున్నామనే రాజకీయం కానీ రాజకీయంగా ఓడిపోతే అయ్యో కోల్పోయినామనేది బాధ కాదడ. ఓటమి ఉన్నా గెలిచినా ప్రజల కోసమే చేసే అంకిత భావం కాబట్టి మాకు ఓటమి గెలుపు రెండు కూడా సమానమే. అందరం కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం, కానీ ఆ స్టేజ్ ఏమి తెలియదు, తెలియకుండా గడిచిపోతుంది. ఇప్పుడు బాధ అనిపిస్తుంది, అప్పుడు ఇంకా ఏమేమో చేయాల్సి ఉంటే కానీ చేయలేమనే బాధ ఉంటుంది. అది తెలియని వయసు కాబట్టి ఆ లైఫ్ మళ్ళీ ఎప్పుడు రాదు. అవి గుర్తు చేసుకొని సంతోషపడడం, పెద్దవాళ్ళు చెప్తే సంతోషిస్తాం మనమే. ఆ లైఫ్ అనేది నిజంగా జీవితంలో మరి మధురమైన రోజులు బాల్యము. నా బాల్యం వచ్చేసి వాళ్ళని మాకు చావుడి అని ఉండేది, చావిడిలోనే చదివే వాళ్ళము అందరం ఒకటే దగ్గర. కానీ కులాలను బట్టి అనుకున్నా నా లైఫ్లో మా నాన్న కోరిక కూడా అదే ఉండే. మా నాన్న మేము ఇంటర్లో ఉండగానే సడన్గా చనిపోవడం వల్ల మేము అనాథలం అయిపోయినాం. ఆ టైంలో సార్ వాళ్ళ అమ్మ మమ్మల్ని సంగారెడ్డికి తీసుకొచ్చి చదివించి డాక్టర్ తర్వాత ఫుల్ఫిల్ చేయగలుగుతున్నాం, అంత డబ్బు ఖర్చు పెట్టలేము ఆ స్టేజ్లో. నన్ను డాక్టర్ తర్వాత ఏముంటుందంటే బిఎస్సి నర్సింగ్ నేను బైపీసీ చేసినప్పుడు మరి డాక్టర్ కాలేను కాబట్టి ఎంతో కొంత మా నాన్న కోరికను నెరవేర్చాలనే ఉద్దేశంతో బిఎస్సి నర్సింగ్ చేసిన. 4 ఇయర్స్ చేసిన తర్వాత సంగారెడ్డిలోనే నాకు లెప్రసీ డిపార్ట్మెంట్ ఎన్నుకున్నా. ఎందుకో తెలుసా, లెప్రసీ అంటే దూరంగా ఉంచడం, ముట్టుకోకుండా ఉండడం. వాళ్ళు ఒక అంటే జీవితంలోనూ వాళ్ళు ఏమి పనికిరాని వాళ్ళు ముడితే మనకు వస్తుందేమో అని ఆ దేవుడు మానవ సేవనే మాధవ సేవ కాబట్టి ఆ ఉద్దేశంతో నేను లెప్రసీ తీసుకొని లెప్రసీలో 8.5 ఇయర్స్ సర్వీస్ చేసిన. ఒక ముక్క చెప్పిన, నా చదువు ఆగిపోతుంటే జగ్గారెడ్డి గారి తల్లి గారే నన్ను తీసుకొచ్చి చదివిపించిండ్రు, బిఎస్సి నర్సింగ్ చేపించిండ్రు. కాబట్టి నేను ఎవరికో జీవితము ఎవరికో నేను అంకితం ఎందుకు చేయాలి, జగ్గారెడ్డి గారికే నా కష్టార్జితం ఇవ్వాలని చెప్పి అనుకుంటే నేను వాళ్ళకి ఎందుకు న్యాయం చేయాలి, నాకు న్యాయం చేసింది జగ్గారెడ్డి గారి అమ్మ కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకే నేను న్యాయం చేయాలని చెప్పి నేను మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. ఏదైతే ఏం ఆలోచన లేదు, నాకు వచ్చిన అవకాశాన్ని మంచి అవకాశము, మరి జగ్గారెడ్డి గారు గుణవంతుడు అని చెప్పి మ్యారేజ్ చేసుకోవడం జరిగింది.
మ్యారేజ్ చేసుకోను, వాళ్ళ అమ్మ పడ్డ బాధలు వచ్చే తరానికి, మేము పడ్డ బాధలు వచ్చే తరానికి రావద్దని చెప్పి వెంకరెడ్డి గారు, నేను ట్రైనింగ్ అయిపోయిన తర్వాత చేసుకుంటే నిన్నే చేసుకుంటాను, లేదంటే నేను ఇట్లనే ఉంటానని చెప్పి శపథం చేసి హైదరాబాద్కి వెళ్ళిపోయినా. అయినాక 2 సంవత్సరాలకు వచ్చి మా అమ్మ జ్వరం వచ్చి పండింది, లేస్తలేదు, నువ్వు రాగలుగుతావా అంటే సేవ చేస్తున్న రోజు నర్సుగా ఉండి అమ్మ నాకు జీతం ఇచ్చిన అమ్మ కోసం నేను ఎందుకు రానని చెప్పి నేను ఇంటికి వచ్చే వరకు ఇంట్లో అంతా పెళ్లికి సంబంధించిన వస్తువులన్నీ ఉన్నాయి. నీ పెళ్లి అన్నాడు. నాకు తెలియకుండా నా పెళ్లి ఎవరితో చేస్తుందని నిజంగా ఆ షాక్లోకి వెళ్ళిపోయినా. షాక్ ఏంటంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని చెప్పింది. అది.